Hello everyone, welcome back to my channel Srilekha's World. ఈరోజు మా అమ్మ శారీ కలెక్షన్ చూపించింది చూడండి, కొత్తగా తీసుకున్నవి.
ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది పోటు చెంగు, అంటే శారీ మొత్తం ఎలాగే వచ్చింది.
కొంగు.
అదే పళ్ళు.
అది సూపర్ చూపిస్తున్నావు అసలు.
మా అమ్మాయి అన్ని నాకు నేర్పించింది ఫ్రెండ్స్.
ఎలా ఉంటుంది.
ఇలా కాదు అంచు.
ఓకే, ఎంత మరి శారీ?
శారీయా 250,
250 రూపీసా?
250 రూపీస్.
డైలీ వేర్ శారీ బాగుంది. నెక్స్ట్
తీసే పక్కకి
ఈ చీరలు అమ్మడానికి కాదు ఫ్రెండ్స్, మా అమ్మ కట్టుకోవడానికి కొనుక్కుంది.
కట్టుకోవడానికి ఫ్రెండ్స్, మీరు అమ్మడానికి మళ్ళీ భ్రమపడేరు.
నెక్స్ట్ శారీయా?
నెక్స్ట్ శారీ,
బాగుంది. దీని బ్లౌజ్,
దీని బ్లౌజ్ ఇది ఫ్రెండ్స్.
ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అనమాట. మా అమ్మకి ఇవే ఇష్టం పట్టు చీరల కన్నా.
నాకు ఎంత మంచి చీరలు ఉన్నా నాకు ఇట్లాంటి చీరలు అంటే ఇష్టం ఫ్రెండ్స్, నేను ఏ కట్టుకుంటా.
ఓకే బాగుంది. నెక్స్ట్ శారీ చూపించు.
ఇది పళ్ళు ఫ్రెండ్స్, బ్లౌజ్ ఇది. ఈ హోల్సేల్ వాళ్ళ దగ్గర తీసుకున్నాం ఫ్రెండ్స్.
బాగుంది. నెక్స్ట్ ఇది నెక్స్ట్ శారీ అమ్మా, బాగుంది.
ఇది నెక్స్ట్ శారీ. ఆల్మోస్ట్ బ్లౌజెస్ అన్నీ ఒకే అంటే డిజైన్తో వచ్చాయి. అయినా డైలీ వేర్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, బయటకు వెళ్తాం కాబట్టి సింపుల్గా ఉంటాయి.
ఓకే నెక్స్ట్ శారీ చూపించు. నెక్స్ట్ శారీ.
ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది పళ్ళు.
ఓకే
ఏమో నాకైతే చాలా బాగా నచ్చాయి, అందుకే తీసుకున్నా.
ఓకే, ఇది ఇంకొక శారీ ఫ్రెండ్స్,
ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది పళ్ళు.
లైట్ కలర్, క్లాస్గా ఉంటుంది. బాగుంది ఫ్రెండ్స్. మీకు ఏ శారీ నచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
చీర కంటే డ్రెస్ బాగున్నట్టు శ్రీలకి. ఇది డ్రెస్ కుట్టించుకున్నా నేను.
ఇది ఇంకొక శారీ ఫ్రెండ్స్,
ఇది ఇంకోసారి ఫ్రెండ్స్. ఇది పళ్ళు ఎలా వచ్చింది, ఇది పళ్ళు ఏది, పళ్ళు సేమ్ వచ్చింది ఫ్రెండ్స్. చీర అంతా ఒకలాగే వచ్చింది డిజైన్. బ్లౌజ్ మాత్రం ఇది వచ్చింది ఫ్రెండ్స్.
బ్లూ కలర్.
ఇది కూడా డ్రెస్ బాగుంది,
ఇది ఒక శారీ బాగుంది. ఈ శారీ నాకైతే నచ్చింది. సో ఈ శారీ నేను తీసుకోండి ఫ్రెండ్స్.
ఇది డ్రెస్ బాగుంది ఫ్రెండ్స్.
ఇది బ్లౌజ్.
ఫ్రెండ్స్ నేను మీకు చూపించే చీరలనే నేను యూట్యూబ్ వీడియోలో కనబడతాను. అప్పుడు కనబడకపోతే మా అమ్మాయికే కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా చీరలు కొట్టేసి వాళ్ళు డ్రెస్సులు కుట్టించేసుకుంటారని.
చీరలు నచ్చాయా ఫ్రెండ్స్? చెప్పు.
ఫోటో అన్నా.
సరే.
చీరలన్నీ బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మాయి 2000 పెట్టి ఒక చీర కొనుక్కొనింది, కానీ నేను మాత్రం 2000 పెడితే 9 చీరలు వస్తున్నాయి కదా అని నేను 9 చీరలు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇవి అయితే నాకు కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. నేను ఎక్కువ రేట్ చీరలు కట్టను ఫ్రెండ్స్. చీర ఫ్రెండ్స్, ఇది పళ్ళు మొత్తం డిజైన్లో కలిసిపోయింది, కానీ బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చింది ఫ్రెండ్స్.
This is పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది
అంతే ఈ వీడియో.
ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము వస్తాం. Bye friends.
Bye friends.